హాయ్ ఫ్రెండ్స్, ఇది Moto Edge sixty stylus. దీని స్పెషాలిటీ ఏంటంటే బడ్జెట్లో ఈ సామ్సంగ్ ఎస్ ట్వంటీ ఫోర్ అల్ట్రాలో, ఎస్ ట్వంటీ ఫైవ్ అల్ట్రాలో ఉన్నట్టు దీనిలో కూడా స్టైలస్ పెన్ ఉండిద్ది. ఇది ఈ బడ్జెట్లో మెయిన్ హైలైటింగ్ పాయింట్ అని చెప్పొచ్చు. దీనిలో ఒకటే మోడల్ ఉండిద్ది, eight G B two fifty six G B. దీని ప్రైస్ వచ్చేసరికి ఇరవై మూడు వేల రూపాయలు పెట్టారు. కార్డ్ ఆఫర్స్ కలుపుకుంటే ఇరవై ఒక్క వేల రూపాయలకి చేతికి వస్తుంది. అయితే ఈ ప్రైస్ లో స్టైలస్ తీసుకొని వచ్చారు, చాలా మంచి విషయం అని చెప్పాలి. ట్వంటీ నుంచి twenty five thousand rupees segment లో స్టైలస్ అసలు ఎక్కడ దొరకదు. ఒకవేళ మనకి స్టైలస్ కావాలంటే only Samsung Galaxy S twenty four Ultra, S twenty five అల్ట్రాలో మాత్రమే ఉంటుంది. వాటి కోసం మనం లక్ష రూపాయల దాకా పెట్టాలి. లక్ష రూపాయల దాకా పెట్టనవసరం లేకుండా ఇరవై ఐదు వేల రూపాయల లోపే వీళ్ళు పెన్ని తీసుకొని వచ్చారు. ఇది ఈ ప్రైస్ లో ఈ ఫోన్ కి మెయిన్ యూనిక్ సెల్లింగ్ పాయింట్ అని చెప్పాలి. కాకపోతే ఈ స్టైలస్ కోసం మీరు ఈ ఫోన్లో చాలా కాంప్రమైజ్ చేయాల్సి వస్తుంది. ఓ రకంగా చెప్పాలంటే నేను ఈ మధ్య కాలంలో మోటో నుంచి చూసిన one of the most incomplete smart phone అని చెప్పొచ్చు. ఇది స్టైలస్ ఇచ్చారు, కానీ ఓన్లీ ఈ యొక్క ఫీచర్ తోటి ఉన్న హైప్ కి ఈ ఫోన్లో వీళ్ళు చాలా కాంప్రమైజ్ చేశారు. అఫ్ కోర్స్ స్టైలస్ తో పాటు కనుమరుగైపోయిన three point five mm head phone jack ని వీళ్ళు తీసుకొని వచ్చారు. అండ్ చాలా మంది కోరుకుంటున్నట్టు మోటోలో ఫ్లాట్ డిస్ప్లే కూడా వీళ్ళు తీసుకొని వచ్చారు. ఇలా దీనిలో ఎన్ని పాజిటివ్ పాయింట్స్ ఉన్నా కానీ చాలా నెగిటివ్ పాయింట్స్ కూడా ఉన్నాయి. ఈ స్టైలస్ నుంచి వచ్చే హైప్ కి మీరు పడిపోకండి. రియాలిటీలో ఈ ఫోన్ చాలా డిఫరెంట్ గా ఉండిద్ది. వాటన్నిటి గురించి క్లియర్ కట్ గా ఈ రోజు వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఈ ఫోన్ లో మేజర్ పాజిటివ్ పాయింట్ స్టైలస్ కాబట్టి ఫస్ట్ స్టైలస్ గురించి మాట్లాడుకుందాం. ఈ స్టైలస్ తోటి ఈ ఫోన్ లో మీరు చాలా పనులు చేయొచ్చు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ స్టైలస్ మీకు బ్లూటూత్ సపోర్ట్ ఉండదు. అంటే మీరు సామ్సంగ్ ఎస్ సిరీస్ లో లాగా గెక్చర్ సపోర్ట్, స్టైలస్ మీద క్లిక్ చేస్తే ఫోటోలు క్లిక్ చేయడం అట్లాంటి సపోర్ట్ ఏమి ఉండదు. ఓన్లీ ఈ ఫోన్ లో మీరు స్టైలస్ ను ఉపయోగించి రాసుకోవడానికి, నోట్స్ తీసుకోవడానికి, ఇంకా కొన్ని అదర్ ఫీచర్స్ వరకు మాత్రమే ఇది మీకు యూజ్ అవుతుంది.
ఇక్కడ మీరు ఫోన్లో నుంచి స్టైలస్ బయటికి తీయగానే ఇక్కడ లాక్ స్క్రీన్లోనే మీకు నోట్స్ యాప్ ఓపెన్ అవుతుంది. ఒకవేళ మీరు ఫోన్ అన్లాక్ చేయకుండా అర్జెంట్గా ఏదైనా నోట్ తీసుకోవాలంటే ఇక్కడ తీసుకోవచ్చు. అండ్ లాక్ ఓపెన్ చేసి ఒకవేళ స్టైలస్ని బయటికి తీస్తే ఇక్కడ ఇలా ఆప్షన్స్ వస్తాయి. ఈ ఆప్షన్స్ మీకు బై డిఫాల్ట్ కొన్ని ఇలా ఇస్తారు. వీటిని కావాలంటే మళ్ళీ మీరు ఇక్కడ కస్టమైజ్ చేసుకోవచ్చు. ఇక్కడ సెట్టింగ్స్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే ఈ షార్ట్ కట్స్ మీరు కొన్ని తీసేసి ఇవి కొన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు ఇంకా ఎక్స్ట్రా మూడు ఉన్నాయి, వీటిని కూడా మనం నేను మీకు చెప్తాను. ఫస్ట్ ఈ పెన్లోకి వెళ్తే మళ్ళీ మీకు ఈ ఆప్షన్స్ అన్నీ వస్తాయి. ఫస్ట్ రైట్ నోట్స్, ఇందాక ఏదైతే లాక్ స్క్రీన్లో నోట్స్ ఓపెన్ అయిందో అట్లాంటి నోట్సే మళ్ళీ ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడ మీరు రాసిన నోట్స్ అంతా ఈ సెకండ్ ఆప్షన్ మోటో నోట్స్లోకి సేవ్ అవుతుంది చూడొచ్చు. అండ్ థర్డ్ స్క్రీన్ షాట్ ఉంటుంది. ఇలా స్క్రీన్ షాట్ మీద క్లిక్ చేయగానే స్క్రీన్ షాట్ ఓపెన్ అవుతుంది. ఈ స్క్రీన్ షాట్ మీద మళ్ళీ మీరు ఏమైనా కావాలన్నా కానీ ఇక్కడ పెన్సిల్ ఐకాన్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేసి ఇక్కడ పెన్ సింబల్ ఉంటుంది, దీని మీద క్లిక్ చేస్తే రాసుకోవచ్చు. ఇక్కడ మీరు మళ్ళీ కలర్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఇక్కడ చూడొచ్చు. అండ్ కలర్ ఇక్కడ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇందాక చెప్పడం మర్చిపోయా. ఈ రైట్ నోట్లోకి వెళ్తే కింద మీకు పెన్లో చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఇక్కడ పెన్ మీకు పెన్ టైప్ కానీ ఇవన్నీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ పెన్ కలర్, ఈ స్ట్రోక్ లెంత్ ఇవి మొత్తం అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ మీరు రాసింది ఇక్కడ ఎరేజర్ ఉంటుంది, ఎరేజర్ తోటి ఎరేజ్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ ఎరేజర్లో కూడా ఆప్షన్స్ ఉంటాయి. ఇప్పుడు మీకు ఆబ్జెక్ట్ ఎరేజర్, పిక్సెల్ ఎరేజర్ రెండు ఉంటాయి. పిక్సెల్ ఎరేజర్ అంటే ఇక్కడ రాసింది ఈ ఎరేజర్ తోటి ఇలా ఇలా మీరు జస్ట్ ఇలా తీసుకోవచ్చు. అది ఆబ్జెక్ట్ ఎరేజర్లోకి వెళ్తే ఈ కలర్ మొత్తం లేపి పడేసిద్ది. నెక్స్ట్ ఇది ఫ్రీ ఫామ్ క్రాప్. ఇక్కడ మీరు ఏదైనా స్క్రీన్ షాట్ తీసారనుకోండి, ఆ తీసిన స్క్రీన్ షాట్లో మీకు కావాల్సిన పార్ట్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇలా సెలెక్ట్ చేసుకుంటే అది వరకు మాత్రం మీ హైలైట్ అయ్యి చూపించి దాన్ని మీరు ఎక్కడైనా కావాలన్నా కానీ సేవ్ చేసుకోవచ్చు ఇక్కడ టిక్ మార్క్ మీద క్లిక్ చేసి. నెక్స్ట్ ఇది స్కెచ్ టు ఇమేజ్. ఇది నాకు బాగా నచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్గా నేను ఇక్కడ దీని మీద ఒక బొమ్మ వేస్తున్నాను.
నా దృష్టిలో ఒక గుర్రం అనమాట. చూద్దాం గుర్రాన్ని డిటెక్ట్ చేస్తుందో లేదో. ఇది మీకు ఆప్షన్స్ ఉంటాయి, వాటర్ కలరు, రియలిస్టిక్, స్కెచ్ అని ఇట్లా చాలా ఆప్షన్స్ ఉంటాయి. వీటన్నిటిలోకి మీకు కొంచెం ఈ స్కెచ్ అనేది బాగా వస్తుంది. ఇవన్నీ కొంచెం బొమ్మలు బొమ్మలుగా వస్తాయి, రియలిస్టిక్ కానీ ఇవన్నీ కూడా. స్కెచ్ మీకు బాగా వస్తుంది. స్కెచ్ సెలెక్ట్ చేసి జనరేట్ నొక్కుతున్నాను. చూద్దాం గుర్రం వచ్చిద్దో గాడిద వచ్చిద్దో. బో గుర్రమే వచ్చింది, పర్లేదు, ఇది చూడొచ్చు. సో మీరు తీసిన మీరు గీసిన బొమ్మకి కొంచెం దగ్గర దగ్గర వస్తాయి. ఫస్ట్ ఇది గుర్రం వచ్చింది, దాని తర్వాత ఇదేదో వచ్చింది, ఇదైతే కన్ఫామ్గా గాడిదే, ఇది కూడా గాడిదే. అండ్ ఇంకోటి హ్యాండ్ రైటింగ్ క్యాలిక్యులేటర్. ఇప్పుడు మీకు క్యాలిక్యులేటర్ యాప్లోకి వెళ్ళి టైప్ చేసే ఓపిక లేదనుకుంటే దీనిలో మీరు రాసి క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. టూ ప్లస్ టూ అంటే ఇదిగోండి is equal to four. ఇంకా మీకు కొంచెం కష్టమైన లెక్కలు కూడా వస్తాయి. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ కనిపిస్తున్న ఈ టైప్స్ అన్నిటిలోకి ఇది లెక్కలు అయితే సాల్వ్ చేయగలదు. For example three root of three square plus, ఇది ఆగట్లేదు ఇది టైప్ చేసేదాకా, స్క్వేర్ ప్లస్ టూ రూట్ చూద్దాం. సో వచ్చింది. అండ్ కొంచెం పెద్ద లెక్క కూడా ఇద్దాం, four thousand five hundred into three twenty. So కరెక్ట్గానే వస్తుంది. కాకపోతే మరీ మీరు మ్యాథ్స్ లెవెల్లో పెద్ద పెద్ద సమ్ములు ఇస్తే ఇది చేయలేదు. అండ్ ఇక మిగిలిన చూసామంటే లైవ్ మెసేజ్. ఈ లైవ్ మెసేజ్ మీరు ఏదన్నా రాశారు, ఫర్ ఎగ్జాంపుల్ హలో అని రాశారు. ఈ హలో అని రాసింది మీకు ఇది వీడియో లెక్క రికార్డ్ చేస్తుంది. మీరు రాసింది మొత్తం ఇలా పంపిస్తుంది. మీరు కావాలంటే దీన్ని ఎవరికైనా షేర్ కూడా చేయొచ్చు. అండ్ జిఫ్ మేకర్, మీరు ఏదన్నా వీడియో చూస్తున్నారు, ఆ వీడియో చూస్తున్నప్పుడు మీరు ఏదన్నా జిఫ్ చేయాలనుకుంటున్నారు, ఇలా వస్తుంది. సో ఇక్కడ మీరు స్టార్ట్ నొక్కితే మీకు ఇది జిఫ్ లెక్క రికార్డ్ అవుతుంది. ఇక్కడ స్టాప్ కొట్టంగానే ఈ వీడియో రికార్డింగ్ మీకు సేవ్ అవుతుంది. మీరు దీన్ని ఎక్కడ కావాలంటే అక్కడికి మీకు ఇష్టం వచ్చిన వాళ్ళు పంపించుకోవచ్చు. అండ్ ఈ ఫీచర్స్ మాత్రమే కాకుండా మొత్తం ఎంటైర్ ఫోన్లో కూడా మీకు ఈ పెన్ అయితే యూజ్ అవుతుంది. మీరు ఎంటైర్ ఫోన్ యూస్ చేసేటప్పుడు కూడా ఈ స్టైలస్ని యూస్ చేసే మీరు మొత్తం మల్టీ టాస్కింగ్ కానీ ఎవ్రీథింగ్ మీరు చేసుకోవచ్చు. అండ్ మీరు ఏదైనా థర్డ్ పార్టీ సైట్లో ఉన్నారు, ఈ థర్డ్ పార్టీ సైట్లో కూడా ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏదన్నా సెర్చ్ చేయాలనుకోండి, యూట్యూబ్లోకి వచ్చి ఇక్కడ రాస్తే చాలు Telugu Techno Spring ఇక్కడ రాస్తే చాలు, అది అక్కడ వచ్చేసిద్ది. అక్కడి నుంచి మనం సెర్చ్ రిజల్ట్స్లోకి వెళ్ళొచ్చు. అండ్ ఇదే స్టైలస్ని నేను వేరే ఫోన్స్కి కూడా వాడి చెక్ చేశాను, బట్ వేరే ఫోన్స్లో వర్క్ కావట్లేదు. ఇది చూడొచ్చు, ఇది మోటో వాళ్ళ ఫోనే, మోటో ఎడ్జ్ సిక్స్టీ ఫ్యూజన్ ఇది. దీనిలో స్టైలస్ చూడొచ్చు, వర్క్ కావట్లేదు. అదే దీంట్లో మీకు హోమ్ స్క్రీన్లో కూడా స్టైలస్ వర్క్ అవుతుంది చూడొచ్చు.
అండ్ స్టైలస్ తర్వాత నెక్స్ట్ ప్లస్ పాయింట్ డిస్ప్లే. ఇది six point seven inch flat P O L E D panel తోటి వస్తుంది, one point five K resolution తోటి వస్తుంది, one twenty Hertz refresh support చేస్తుంది. డిస్ప్లే ఇది ten bit display, H D R ten plus certification కూడా ఉంటుంది. అండ్ డిస్ప్లే ప్రొటెక్షన్ పరంగా Corning Gorilla Glass three use చేశారు. ఈ గొరిల్లా గ్లాస్ త్రీ అనే ప్రొటెక్షన్ ఇచ్చినా ఒకటే, ఇవ్వకపోయినా ఒకటే. దీని బదులు పాండా గ్లాస్ కానీ ఏ గ్లాస్ ఇచ్చినా కానీ it works. ఎందుకంటే గొరిల్లా గ్లాస్ త్రీ అనేది అసలు ప్రొటెక్షన్ నా దృష్టిలో అది అసలు ప్రొటెక్షనే కాదు. మినిమం ఫైవ్ కానీ సెవెన్ I కానీ ఇవ్వాలి. డిస్ప్లే అయితే మీకు చూడడానికి చాలా బాగుంటుంది. Moto displays one of the best displays ఇస్తారు. వన్ పాయింట్ ఫైవ్ కే ప్యానల్ కాబట్టి డిస్ప్లేలో షార్ప్నెస్ బాగుంటుంది, కలర్స్ బాగుంటాయి, అంతా బాగానే ఉంటుంది. అండ్ ఇది ఫ్లాట్ డిస్ప్లే కాబట్టి కింద పడితే ఈజీగా పగిలిపోయింది, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ మీకే ఉండవు. అండ్ ఫ్లాట్ ప్యానల్ కాబట్టి టెంపర్డ్ గ్లాసులు కూడా ఈజీగానే దొరుకుతాయి. ఈవెన్ డిస్ప్లే సన్లైట్ విజిబిలిటీ కూడా బాగుంది. కాకపోతే డిస్ప్లేలో వీళ్ళు హెచ్డిఆర్ టెన్ ప్లస్ సర్టిఫికేషన్ ఉందని చెప్పి స్పెసిఫికేషన్స్ లో మెన్షన్ చేశారు. కానీ యూట్యూబ్ లో కానీ నెట్ఫ్లిక్స్ లో కానీ ఎక్కడ కూడా హెచ్డిఆర్ క్వాలిటీలో వీడియో ప్లే కావట్లేదు. సో యాజ్ ఆఫ్ now అయితే హెచ్డిఆర్ సపోర్ట్ దీనికి లేదు. అండ్ ఇది wide one L one certification చేస్తుంది. Amazon Prime Video ten eighty P క్వాలిటీలో స్ట్రీమ్ చేస్తుంది. కాకపోతే నాకు ఎన్నిసార్లు నేను ట్రై చేసినా కానీ అమెజాన్ ప్రైమ్ దీనిలో సైన్ ఇన్ కావట్లేదు. నాకు ఈ ప్రాబ్లం ఈ ఒక్క ఫోన్ లో మాత్రమే కాదు, మోటో ఎడ్జ్ సిక్స్టీ ఫ్యూజన్ లో కూడా కనిపించింది. అమెజాన్ ప్రైమ్ నేను ఎన్నిసార్లు లాగిన్ చేస్తున్నా కానీ there is a sign in problem అని చెప్పి ఇట్లా ఒక నోటిఫికేషన్ వచ్చి లాగిన్ కావట్లేదు. నేను అకౌంట్స్ కూడా చాలా అకౌంట్స్ మార్చి చూసాను. ఎన్ని అకౌంట్స్ మార్చినా కానీ ఈ రెండిట్లో నాకు ప్రైమ్ అయితే ఇంతే ఉంది. జస్ట్ Moto Edge sixty fusion లో అప్డేట్ ద్వారా ఏదైనా ఫిక్స్ చేస్తారు కావాలని చెప్పి నేను దీని రివ్యూలో చెప్పలేదు. బట్ కంటిన్యూస్ గా దీనిలో కూడా నాకు అదే ప్రాబ్లం వచ్చింది. ఈసారి ఖచ్చితంగా చెప్పాలనుకున్నాను. మీలో ఎవరైనా మోటో ఫోన్స్ వాడుతూ మీకు కూడా అమెజాన్ ప్రైమ్ తోటి ఈ ప్రాబ్లం ఉంటే కింద ఒకసారి నా కామెంట్స్ లో చెప్పండి. అది రివ్యూ చూసే వ్యూవర్స్ కూడా హెల్ప్ఫుల్ అయింది. అండ్ నెక్స్ట్ దీనిలో స్టీరియో స్పీకర్స్ ఉంటే డాల్బీ అట్మాస్ సపోర్ట్ చేస్తుంది. స్టీరియో స్పీకర్స్ క్వాలిటీ బాగుంది. స్టీరియో స్పీకర్స్ మీకు మంచిగా చాలా లౌడ్ ఉంటాయి అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, డాల్బీ అట్మాస్ ఉంటుంది కాబట్టి. అండ్ సపరేషన్ కూడా సిక్స్టీ ఫార్టీ పర్సెంట్ ఉంది. మీరు ఈవెన్ కింద సైడ్ మెయిన్ స్పీకర్ని బ్లాక్ చేసినా కానీ ఇయర్ పీస్ నుంచి ఎనఫ్ వాల్యూమ్ అయితే వస్తుంది, మరీ తక్కువ వాల్యూమ్ అయితే రావట్లేదు. స్టీరియో సపరేషన్ కూడా బాగానే ఉంది. అండ్ ఇంకా దీనిలో three point five mm headphone jack కూడా ఉంటుంది. ఈ కాలంలో దాదాపు twenty to twenty five thousand rupees segment లో దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఏ ఫోన్ లో కూడా three point five mm headphone jack చూడలేదు. బట్ దీనిలో three point five mm headphone jack ఉంది. అది చాలా మంచి విషయం అని చెప్పాలి. సో డిస్ప్లే పరంగా, ఆడియో పరంగా డిస్ప్లే క్వాలిటీ బాగుంది, ఆడియో క్వాలిటీ కూడా బాగుంది. కాకపోతే హెచ్డిఆర్ వీడియో ఒకటి ప్లే కావట్లేదు, అదొక మైనస్ పాయింట్ ఉంది. And next build and design. Build and design ఇది మీకు బాగానే ఉంటుంది. వెనకాల వేగన్ లెదర్ బ్యాక్ ఉంటుంది. ఈ vegan leather back Moto Edge sixty Fusion లాగా మరీ అంత సాఫ్ట్ అనిపించట్లేదు, కొంచెం హార్డ్ లెదర్ యూజ్ చేశారు. అండ్ చుట్టూ ఉండే ఫ్రేమ్ వచ్చేసరికి ప్లాస్టిక్ ఫ్రేమ్ ఉంటుంది. వెయిట్ వచ్చేసరికి వన్ ఎయిటీ నైన్ గ్రామ్స్ దాకా ఉంటుంది. ఇన్ హ్యాండ్ ఫీల్ బాగానే ఉంటుంది. ఇది మీకు ఫ్లాట్ డిస్ప్లే తోటి వస్తుంది కాబట్టి చుట్టూరంతా కూడా ఫ్లాట్ ఎడ్జెస్ ఉంటాయి. చేతిలో పట్టుకోవడానికి మీకు కొంచెం కాన్ఫిడెంట్ గా ఉంటుంది. సో ఇక్కడ వరకు మొత్తం బాగానే ఉంటాయి డిస్ప్లే, డిజైన్, స్టైలస్ లో వచ్చే ఫీచర్స్. ఆ తర్వాత నుంచి వచ్చే డిపార్ట్మెంట్స్ అన్నింటిలో ఏదో కాంప్రమైజ్ మీరు నోటీస్ చేయొచ్చు. ఆ కాంప్రమైజెస్ వీళ్ళు బాక్స్ నుంచే స్టార్ట్ చేస్తారు. బాక్స్ లో మీకు చార్జర్, యూఎస్బీ కేబుల్ రెండు ప్రొవైడ్ చేస్తారు. కాకపోతే ఇంతకుముందు మోటో బాక్స్ లో కేసు, ప్రీ అప్లైడ్ స్క్రీన్ గార్డ్ కూడా ప్రొవైడ్ చేసేది. బట్ ఈసారి ప్రీ అప్లైడ్ స్క్రీన్ గార్డ్ కానీ కేస్ కానీ ప్రొవైడ్ చేయట్లేదు. ఇది ఒక కాంప్రమైజ్ అని చెప్పాలి బాక్స్ విషయంలో. నెక్స్ట్ ఈ ఫోన్ లో నేను బాగా డిసప్పాయింట్ అయిన ఆస్పెక్ట్, నేను బాగా ఎక్స్పెక్ట్ చేసి బాధపడ్డ ఆస్పెక్ట్ కెమెరాస్. దీనిలో back side primary camera fifty mega pixel camera ఉంటుంది. ఇది Sony Lytia seven hundred C sensor, optical image stabilization తోటి వస్తుంది. Secondary camera thirteen mega pixel ultra wide angle camera ఉంటుంది. ఇదే ultra wide angle camera macro shots తీయడానికి కూడా యూస్ అవుతుంది.
Third sensor three in one light sensor ఉంటుంది. ఇది కెమెరా కాదు, ఒక సెన్సార్ మాత్రమే. Front camera thirty two megapixel camera ఉంటుంది. సేమ్ కెమెరా అంతా కూడా మోటో ఎడ్జ్ సిక్స్టీ ఫ్యూజన్ లో ఏదైతే కెమెరా సెటప్ ఉంటుందో అదే కెమెరా సెటప్ ఉంటుంది. కాకపోతే ఎడ్జ్ సిక్స్టీ ఫ్యూజన్ తోటి కంపేర్ చేస్తే దీనిలో ప్రాసెసింగ్ మారిపోయింది. ఎందుకంటే రెండిట్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్రాసెస్ ఉంటాయి. దీనిలో స్నాప్ డ్రాగన్ ప్రాసెసర్ ఉంటుంది కాబట్టి ఇమేజ్ సిగ్నల్ ప్రాసెసర్ మారిపోయింది. నేను దీనిలో స్నాప్ డ్రాగన్ ప్రాసెసర్ ఉంది కాబట్టి కెమెరా ఆప్టిమైజేషన్ చాలా బాగా ఎక్స్పెక్ట్ చేశా. కానీ నేను ఎక్స్పెక్ట్ చేసిన రీతిలో కెమెరా అయితే లేదు. ఇక్కడ కెమెరాస్ లో ప్రాబ్లం డే లైట్ ఫోటోస్ నుంచే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చూడొచ్చు, ఇది ultra wide angle camera and main camera samples. మీకు ఓవరాల్ గా చూడడానికి ఫోటోస్ అయితే బాగానే ఉన్నాయి. కాకపోతే మీరు ఒకసారి కీన్ గా అబ్జర్వ్ చేస్తే ఆ కలర్స్ అంత బాగాలేవు. మోటో కెమెరా నుంచి వచ్చే కలర్స్ లాగా అవి కనిపించట్లేదు. అండ్ ఫోటోలో టెక్స్చర్ కూడా మీరు చూడొచ్చు, ఆ స్కిన్ టెక్స్చర్ కానీ హెయిర్ టెక్స్చర్ కానీ ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. అదంతా కూడా ఏదో ఓవర్ షార్పెనింగ్ వచ్చేసినట్టు, మరీ టెక్స్చర్ ఎఫెక్ట్ ఎక్కువైపోయినట్టు చూపిస్తుంది. ఓవరాల్ గా చూడడానికి మనుషులు ఫోటో తీసినప్పుడు back camera daylight performance కూడా అంతేం బాగాలేదు. అలా కాకుండా నార్మల్ గా ల్యాండ్స్కేప్స్ ని ఫోటో తీసినప్పుడు అయితే బ్యాక్ కెమెరా డేలైట్ పర్ఫార్మెన్స్ బాగానే ఉంది. ఇక్కడ చూడొచ్చు, ఈ ఫ్లవర్ ని చాలా బాగా తీసుకుంది. అండ్ ఓవరాల్ ఎంటైర్ బ్యాక్ కెమెరాలో కలర్స్ కానీ అవన్నీ ల్యాండ్స్కేప్స్ ని ఫోటో తీసినప్పుడు బాగానే ఉంది. మనుషులు ఫోటో తీసినప్పుడు మాత్రం బాగాలేదు. అదే ఫ్రంట్ కెమెరా సెల్ఫీస్ అయితే బాగానే వస్తున్నాయి. బ్యాక్ కెమెరాలో లాగా over sharpening, over texturing effect అయితే ఫ్రంట్ కెమెరాకి లేదు. ఫ్రంట్ కెమెరా ఫోటోస్ కొంచెం చూడడానికి నీట్ గా వస్తున్నాయి. అండ్ ఇదే ప్రాబ్లం బ్యాక్ కెమెరాకి పోర్ట్రేట్ షాట్స్ లో కూడా రిపీట్ అవుతుంది. మరి పోర్ట్రేట్ షాట్స్ అయితే మరీ దరిద్రంగా రిపీట్ అవుతుంది. ఇక్కడ చూడొచ్చు, పోర్ట్రేట్ షాట్ చూడడానికి ఎంత చండాలంగా ఉందో. ఆ స్కిన్ టెక్స్చర్ అంతా అదేదో చాలా చండాలంగా ఉంది. డే లైట్ లో అసలు యాక్సెప్ట్ చేయలేని పోర్ట్రేట్ పర్ఫార్మెన్స్ అని చెప్పుకోవచ్చు. అదే మళ్ళీ ఫ్రంట్ కెమెరా పోర్ట్రేట్స్ అయితే బాగానే ఉన్నాయి. అండ్ ఇక లో లైట్ వెళ్ళిపోతే ఇక్కడ కూడా బ్యాక్ కెమెరా స్ట్రగుల్ అవుతుంది. ఇక్కడ లో లైట్ లో డైనమిక్ రేంజ్ కూడా కొంచెం ప్రాబ్లం ఉంది. అక్కడ చూడొచ్చు, ఆ జాయ్ హాస్పిటల్ అనే టెక్స్ట్ మీకు మంచి లైటింగ్ తోటి క్లియర్ గా బాగానే కనిపిస్తుంది. కానీ అక్కడ ఉన్న బళ్ళు చూడొచ్చు, అన్ని మీకు కొంచెం డార్క్ అయిపోయినాయి. అక్కడ మరీ అంత పూర్ లైటింగ్ సిచ్యువేషన్ అయితే లేదు, కొంచెం చాలా మంచి లైటింగ్ ఉందని చెప్పాలి. అయినా కానీ అక్కడ ఉన్న బండ్లన్నీ కూడా డార్క్ చేసేసింది. డైనమిక్ రేంజ్ సరిగ్గా అడ్జస్ట్ చేసుకోవట్లేదు. ఈవెన్ ఈ డైనమిక్ రేంజ్ ప్రాబ్లమ్ నేను డే లైట్ లో కూడా నోటీస్ చేశాను. ఆ డే లైట్ లో ఆ కేఫ్ లో ఉన్న మనుషులు చూడొచ్చు, అసలు కనిపించట్లేదు. డైనమిక్ రేంజ్ ఇంకా బెటర్ ఉండొచ్చు. అండ్లో లైట్ లో నార్మల్ ఫోటో సంగతికి వెళ్ళిపోతే ఈవెన్ మీరు ల్యాండ్స్కేప్స్ ని ఫోటో తీసినా కానీ నార్మల్ ఫోటోస్ లో over sharpening, over texturing effect ఉంది. ఇంకా మనుషుల ఫోటో తీస్తుంటే ఓవర్ షార్పెనింగ్ ఎఫెక్ట్ కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఇక్కడ ఓవరాల్ గా ఇమేజ్ మీరు దూరం పెట్టి చూసినప్పుడు చూడడానికి బాగుంది, మంచి కలర్స్ ఉన్నాయి, ఎక్స్పోజర్ కూడా కంట్రోల్లోనే ఉంది. కాకపోతే ఆ over texturing, over sharpening effect అయితే అసలు బాగాలేదు. అది ఓవరాల్ ఇమేజ్ ని ఒక లో క్వాలిటీ ఇమేజ్ చేసేస్తుంది. అదే ఫ్రంట్ కెమెరా చూడొచ్చు, లో లైట్ లో ఫ్రంట్ కెమెరా మీకు మంచి పర్ఫార్మెన్స్ చేస్తుంది. మరీ బ్యాక్ కెమెరా లాగా అంత ఓవర్ టెక్స్చరింగ్ ఎఫెక్ట్ అయితే లేదు. ఫ్రంట్ కెమెరా ఇమేజ్ మీకు చూడడానికి ఇక్కడ నీట్ గా కనిపిస్తుంది. అండ్ ఇక వీడియో సంగతికి వెళ్ళిపోతే అన్ని కెమెరాస్ యూస్ చేసి ఫోర్ కే థర్టీ ఎఫ్ఎస్ లో వీడియో రికార్డ్ చేయొచ్చు. ఇక్కడ డే లైట్ లో primary camera four K thirty F P S sample చూడొచ్చు, చూడడానికి బాగానే ఉంది. వీడియో పరంగా ఓకే, యాక్సెప్టబుల్ వీడియోనే క్యాప్చర్ చేస్తుంది. కాకపోతే మళ్ళీ చెప్తున్నా, ఇదైతే బెస్ట్ వీడియో కాదు. అండ్ ప్రైమరీ కెమెరా లో లైట్ కి వెళ్ళిపోతే చాలా నాయిస్ క్యాప్చర్ చేస్తుంది. ఇక్కడ మీకు మంచి లైటింగ్ సిచ్యువేషన్ ఉంది, పార్టీ లైటింగ్ సిచ్యువేషన్ అని చెప్పొచ్చు. అయినా కానీ ఆ వీడియో చూడొచ్చు ఎంత నాయిసీగా ఉందో, చూడడానికి వీడియో అయితే అంత బాగాలేదు. అండ్ ఇక అల్ట్రా వైడ్ యాంగిల్ సంగతికి వెళ్ళిపోతే డే లైట్ లో ఇది ఓకే పర్ఫార్మెన్స్ చేస్తుంది, మంచి క్వాలిటీ వీడియోని క్యాప్చర్ చేస్తుంది.
కావాలంటే ఈ వీడియోని మీరు ఎక్కడైనా కానీ వాడుకోవచ్చు. బట్లో లైట్కి వెళ్ళిపోతే మళ్ళీ వీడియో స్ట్రగుల్ అవుతుంది. అండ్ ఫ్రంట్ కెమెరా డే లైట్లో మంచి వీడియో క్యాప్చర్ చేస్తుంది. వీడియో క్వాలిటీ చూడడానికి బాగుంది. ఇక్కడ మీరు చూస్తున్న పర్టికులర్ సిచ్యువేషన్లో అక్కడ లైటింగ్ చాలా తక్కువ ఉంది. దగ్గర దగ్గర ఈవినింగ్ ఆరు అవుతుంది, అప్పుడప్పుడే లైట్ ఫెయిల్ అవుతుంది. అయినా కానీ చాలా మంచి quality video front camera capture చేసింది. అండ్లో లైట్లో ఫ్రంట్ కెమెరా కొంచెం స్ట్రగుల్ అవుతుంది. మీకు మంచి లైటింగ్ ఉంటే ఓకే పర్వాలేదు, బ్రైట్ వీడియో క్యాప్చర్ చేస్తుంది, స్కిన్ టోన్స్ బాగున్నాయి. కాకపోతే వీడియోలో కొంచెం మీరు నాయిస్ నోటీస్ చేయొచ్చు. ఓవరాల్ గా front camera low light video చూడడానికి బాగానే ఉంది, కానీ బెస్ట్ వీడియో అయితే కాదు, ఇంకా బెటర్ వీడియో మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఫ్యూచర్ అప్డేట్స్ లో కెమెరాని ఇంకా వీళ్ళు బెటర్ చేస్తే బాగుండేది. కానీ మోటోకున్న అప్డేట్ ట్రాక్ రికార్డ్ ప్రకారం వీళ్ళు ఫస్ట్ లో ఎట్లయితే కెమెరా ఇచ్చారో తర్వాత కూడా అవే కంటిన్యూ అవుతాయి. వీళ్ళేం మరీ అంతలో ఓ తోపుతురు అప్డేట్లు ఏమి ఇచ్చారు. అప్డేట్స్ పరంగా మోటో ఫోన్స్ బెటర్ అవుతాయి అనుకోవటం అది మనం చెప్పలేం. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అయితే బెటర్ అవ్వచ్చు, లేదంటే ఇంతే రిమైన్ అయి ఉంటాయి. కెమెరా కానీ మీ ఫస్ట్ ప్రయారిటీ అయితే ఖచ్చితంగా దీన్ని అయితే కన్సిడర్ చేయొద్దు. ఇక్కడ వరకు మీరు వీడియో చూసారంటే ఖచ్చితంగా వీడియో మీకు హెల్ప్ఫుల్ అయింది అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకవేళ ఈ వీడియోతో కానీ ఫస్ట్ టైం మీరు మన ఛానల్కి వచ్చినా లేదా ఎప్పటి నుంచో ఛానల్ చూస్తే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా కంటెంట్ లో ఎఫర్ట్స్ మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. ఇయర్ ఎండ్ అయిపోయేసరికి ఖచ్చితంగా మనం టూ ల్యాక్ సబ్స్క్రైబర్స్ రీచ్ కావాలి. ఆ టూ ల్యాక్ సబ్స్క్రైబర్ జర్నీలో మీరు కూడా ఒక పార్ట్ అవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లో వచ్చే డైలీ కంటెంట్ కూడా ఫాలో అవుతుంటానే ట్రై చేయండి. Next processor Snapdragon seven S Gen two processor వస్తుంది. L P D D R four X RAM ఉంటుంది. U F S two point two storage ఉంటుంది. ఇదే same processor last time Moto Edge fifty fusion లో ఉంటుంది. లాస్ట్ ఇయర్ ప్రాసెసర్ అంటే కానీ పర్వాలేదులే బాగానే ఉంటుంది అనుకున్నాను. కానీ వీళ్ళు ప్రాసెసర్ డిపార్ట్మెంట్ లో కూడా వీళ్ళు ఆప్టిమైజేషన్ సరిగ్గా చేయలేదు. ఎందుకంటే typical Snapdragon seven S Gen two performance అయితే దీనిలో నాకు కనిపించలేదు. మీరు daily day to day use చేస్తున్నప్పుడైతే no problem, processor మీకు బాగానే ఉంటుంది, ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు. డైలీ టాస్క్లు చాలా బాగా హ్యాండిల్ చేస్తుంది. మీడియం గేమింగ్ కూడా చాలా బాగా హ్యాండిల్ చేస్తుంది. ఎక్కడ ప్రాబ్లం వచ్చిందంటే బీజిఎంఐ అండ్ హెవీ గేమింగ్ విషయంలో. బీజిఎంఐ ఇది ఓన్లీ సిక్స్టీ ఎఫ్ఎస్ సపోర్ట్ మాత్రమే చేస్తుంది. ఫ్యూచర్ లో కూడా నైన్టీ ఎఫ్ఎస్ సపోర్ట్ అయితే రాదు, ఇదైతే రాసి పెట్టుకోండి. అండ్ సిక్స్టీ ఎఫ్ఎస్ లో గేమింగ్ పర్ఫార్మెన్స్ అయితే బాగానే ఉంది. మీరు క్యాజువల్ గేమర్స్ అయితే ఖచ్చితంగా గేమింగ్ ఆడుకోవచ్చు. కానీ మరీ మీరు హార్డ్ కోర్ గేమర్స్ అయితే ఒకవేళ మీరు జోన్ లో లాస్ట్ సర్కిల్ లో ఒక పది మంది పదిహేను మంది ఎలా ఉన్నప్పుడు ఖచ్చితంగా చాలా చాలా ఫ్రేమ్ డ్రాప్స్ మీరు నోటీస్ చేస్తారు. నేను ఒక గంట సేపు ఆడాను, గంట సేపట్లోనే కొన్ని ఫ్యూ ఫ్రేమ్ డ్రాప్స్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేశాను. మరి ఓ అసలు ఆడలేకుండా పిచ్చి పిచ్చి లాగులు అయితే లేవు, కానీ ఖచ్చితంగా ఫ్రేమ్ డ్రాప్స్ అయితే నేను నోటీస్ చేశాను. అండ్ టెంపరేచర్ కూడా నేను ఈ రూమ్ లో కూర్చొని ఒక గంట సేపు గేమ్ ఆడితే ఫార్టీ టూ డిగ్రీస్ వరకు టెంపరేచర్ రీచ్ అయింది. అంటే forty one point eight forty one point seven అంతవరకు రీచ్ అయింది. ఇంకా మీరుండే ఎన్విరాన్మెంట్ లో అంబియంట్ టెంపరేచర్ ఇంకా ఎక్కువ ఉంటే దీని టెంపరేచర్ ఫార్టీ ఫైవ్ దాకా కూడా వెళ్తుంది. ఎగ్జాంపుల్ కి నేను అవుట్డోర్ లో ఫోర్ కే వీడియో ఒక పది నిమిషాలు రికార్డ్ చేశాను. అవుట్డోర్ లో అంటే మరీ మండు టెంట్ లో ఏం రికార్డ్ చేయలేదు, జస్ట్ మా ఇంటి బాల్కనీ అంటే నీడలోనే రికార్డ్ చేశాను. పది నిమిషాలు ఫోర్ కే వీడియో రికార్డ్ అయిన తర్వాత ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ వరకు టెంపరేచర్ రీచ్ అయింది. అంత టెంపరేచర్ లో ఫోన్ ఉన్నప్పుడు కెమెరా వ్యూలో కొన్ని ల్యాక్స్ మీరు నోటీస్ చేస్తారు. అండ్ టెంపరేచర్ లేకపోయినా కానీ నార్మల్ గా మీరు ఫోన్ ని యూస్ చేస్తున్నా కానీ కెమెరా వ్యూ అయితే చాలా స్లోగా ఉంది. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూడొచ్చు, ఇక్కడ నేను అల్ట్రా వైడ్ యాంగిల్ షిఫ్ట్ చేశాను అనుకోండి, చూడొచ్చు ఎంత టైం తీసుకుంటుందో. మినిమం హాఫ్ సెకండ్ టైం తీసుకుంటుంది. వన్ ఎక్స్ కి అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరాకి మధ్యలో స్విచ్ అవుతున్నప్పుడు చాలా టైం తీసుకుంటుంది. ఇది మేబీ స్టోరేజ్ ప్రాబ్లం కావచ్చు. U F S two point two storage వల్ల కెమెరా లెన్సెస్ మధ్యలో స్విచ్ అవుతున్నప్పుడు చాలా టైం తీసుకుంటుంది. కానీ నా దగ్గర మోటో ఎడ్జ్ సిక్స్టీ ఫ్యూజన్ కూడా ఉంది. మోటో ఎడ్జ్ సిక్స్టీ ఫ్యూజన్ లో కూడా U F S two point two storage. But ఈ ఫోన్ కెమెరా లెన్సెస్ మధ్యలో స్విచ్ అవుతున్నప్పుడు అంత టైం తీసుకోవట్లేదు, ఇది మాత్రం చాలా టైం తీసుకుంటుంది. అండ్ నెక్స్ట్ బ్యాటరీ, ఇది just five thousand m A h battery తోటి వస్తుంది. Sixty eight watt fast charging support చేస్తుంది, fifteen watt wireless charging support చేస్తుంది. బ్యాటరీ స్క్రీన్ ఆన్ టైం వచ్చేసరికి ఓన్లీ సెవెన్ అవర్స్ మాత్రమే వస్తుంది. అండ్ ఆ seven hours screen on time వచ్చినప్పుడు కూడా నాకు బ్యాటరీ పర్సెంటేజ్ ట్వెల్వ్ పర్సెంట్ కో థర్టీన్ పర్సెంట్ కో పడిపోయింది. అంటే ఒక ఫుల్ వర్కింగ్ డే మీరు ఈ ఫోన్ యూస్ చేయాలంటే ఖచ్చితంగా దీని బ్యాటరీ ఫిఫ్టీన్ పర్సెంట్ నుంచి టెన్ పర్సెంట్ దాకా ఖచ్చితంగా డ్రాప్ అవుతుంది. ఈ కాలంలో ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో seven hours screen on time అనేది చాలా చిన్న విషయం అని చెప్పాలి. ఎందుకంటే మనకి కాంపిటీషన్ లో అన్ని ఫోన్స్ కూడా six thousand, six thousand five hundred, seven thousand m A h battery తోటి వస్తున్నాయి. Ten hours, eleven hours screen on time వచ్చే ఫోన్స్ కూడా ఉన్నాయి. వాటితో కంపేర్ చేసుకుంటే బ్యాటరీ డిపార్ట్మెంట్ ఇది ఖచ్చితంగా తగ్గుతుంది. అండ్ ఛార్జింగ్ స్పీడ్ అయితే ఇది తక్కువ కెపాసిటీ బ్యాటరీ కాబట్టి కొంచెం ఫాస్ట్ గానే ఛార్జ్ అయితే విత్ ఇన్ ఫిఫ్టీ మినిట్స్ లోపే మీకు జీరో టు హండ్రెడ్ పర్సెంట్ అయితే ఛార్జ్ అయిపోయింది. నేను థర్టీన్ పర్సెంట్ ఉన్నప్పుడు ఛార్జింగ్ పెట్టాను, హండ్రెడ్ పర్సెంట్ కావడానికి ఫార్టీ ఫోర్ మినిట్స్ వరకు నాకు టైం తీసుకుంది. అండ్ సాఫ్ట్వేర్ యూఐ గురించి మాట్లాడుకుంటే అవుట్ ఆఫ్ బాక్స్ ఇది ఆండ్రాయిడ్ ఫిఫ్టీన్ తోటి వస్తుంది, హలో మోటో యూఐ తోటి వస్తుంది. సాఫ్ట్వేర్ అప్డేట్స్ వచ్చేసరికి just two plus three years మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది చిన్న కాంప్రమైజ్ అని చెప్పాలి, ఎందుకంటే మోటో జనరల్ గా అన్ని ఫోన్స్ లో ఇప్పుడు త్రీ ప్లస్ ఫోర్ ప్రొవైడ్ చేస్తుంది, బట్ దీనిలో మాత్రం టూ ప్లస్ త్రీ మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ సాఫ్ట్వేర్ ఎక్స్పీరియన్స్ కూడా ఇది టిపికల్ మోటో అయితే కాదు, ఎందుకో నాకు మోటో చిన్న చిన్నగా రియల్మీ లాగా మారుతున్నట్టు అనిపిస్తుంది. ఇది నేను మోటో నుంచి అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, మోటో ఇలా చేస్తుందని కూడా నేను ఎప్పుడు అసలు ఊహించుకొని కూడా ఊహించుకోలేదు. మోటో యూఐలో బ్లోట్వేర్ ఇస్తున్నారు. నార్మల్ గా ఇంత ముందు కూడా మోటో యూఐలో బ్లోట్వేర్ నేను నోటీస్ చేశా, కాకపోతే అవన్నీ కూడా useful apps like Google Pay కానీ లింక్డ్ ఇన్ కానీ ఇలాంటి యాప్స్ అన్ని కూడా మీరు సెటప్ చేసే ముందే ఇన్స్టాల్ చేస్తున్నట్టు చూపిస్తుంది. అవి యూస్ఫుల్ యాప్సే కాబట్టి పర్లేదు, కానీ అసలు యూజ్ లేని యాప్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. దగ్గర దగ్గర ఈ ఫోన్ లో అయితే ఒక ఆరు ప్రీ ఇన్స్టాల్డ్ యూజ్లెస్ యాప్స్ అయితే ఇచ్చారు. అన్ని కూడా గేమ్స్ అనమాట. బబుల్ బ్లాస్ట్, బ్లాక్ పజిల్ అని, అదని ఇదని ఒక ఆరు యూజ్లెస్ గేమ్స్ అయితే ఇచ్చారు. సో మేబీ వీళ్ళు ఫోన్స్ అన్ని కూడా చాలా వాల్యూ ఫర్ మనీ లాగా తీసుకొని వస్తున్నారు. సో అందుకని కొంచెం కాస్ట్ కటింగ్స్ కి, కొంచెం ఎక్స్ట్రా ప్రాఫిట్స్ కి బ్లోట్వేర్ యాడ్ చేశారని చెప్పుకోవాలి. కానీ బ్లోట్వేర్ కాకుండా ఎక్స్ట్రాగా మళ్ళీ మోటో గ్లాన్స్ అంట. సెటప్ చేసేటప్పుడు ఇది గ్లాన్స్ ఎనేబుల్ చేయాలా లేదా అని అడుగుతుంది. మీరైతే సెటప్ చేసేటప్పుడు ఒకవేళ మీకు ఈ గ్లాన్స్ ఆప్షన్ చూపిస్తే ఏ ఫోన్ అయినా కానీ, మోటో ఫోన్ అయినా కాదు ఏ ఫోన్ అయినా కానీ ఖచ్చితంగా ఈ గ్లాన్స్ ఆఫ్ చేసుకోండి. ఈ గ్లాన్స్ లో మీకు విపరీతమైన యాడ్స్ వస్తూ ఉంటాయి. సో మోటో కూడా ఈ గ్లాన్స్ ని ఇంట్రొడ్యూస్ చేయడం అయితే నాకు చాలా బాధేసింది. బ్లోట్వేర్ యాప్స్ నాకు పెద్ద ప్రాబ్లం కాదు, నేను వాటిని అన్ఇన్స్టాల్ చేసుకుంటా, బట్ గ్లాన్స్ నాకు కొంచెం ప్రాబ్లం అనిపించింది. And rest of the U I అంతా కూడా కొంచెం క్లీన్ గానే ఉంటుంది. అండ్ వీళ్ళు యూఐ ఈ మధ్య ఎక్స్ట్రా ఫీచర్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. యాప్ లాక్, యాప్ హైడ్ ఇలాంటి ఫీచర్స్ కొన్ని ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ మోటో ఎక్స్ట్రా గెస్చర్స్ ఉంటాయి కదా, ఆ గెస్చర్స్ అన్ని ఈ ఫోన్ లో ఉంటాయి. And Moto ready for features కూడా ఉంటాయి. అండ్ కాల్స్ సిగ్నల్స్ గురించి మాట్లాడుకుంటే కాల్స్ సిగ్నల్స్ బాగున్నాయి. ఇయర్ పీస్ వాల్యూమ్ కూడా కరెక్ట్ గా ఉంది, మరీ ఎక్కువ లేదు అలా అని మరీ తక్కువ లేదు. అండ్ సార్ వాల్యూ కూడా head and body S A R value రెండు కూడా one point zero zero watt per K G మాత్రమే ఉంది. అండ్ ఎక్స్ట్రా ఫీచర్స్ గురించి మాట్లాడుకుంటే security purpose in display finger print scanner ఉంటుంది, బాగానే పనిచేస్తుంది, ఫాస్ట్ అండ్ యాక్యురేట్ ఉంది, నో ప్రాబ్లం. అండ్ సిమ్స్ కూడా మీరు దీనిలో కావాలంటే రెండు సిమ్ కార్డులు ఒక మైక్రో ఎస్డి కార్డు కూడా పెట్టుకోవచ్చు. ఎలా అంటే ఇది మీకు స్లాట్ వచ్చేసరికి హైబ్రిడ్ స్లాట్ తోటి వస్తుంది. ఈ హైబ్రిడ్ స్లాట్ లో మీరు పెట్టుకుంటే రెండు సిమ్ కార్డులు లేదా ఒక సిమ్ కార్డు ఒక మైక్రో ఎస్డి కార్డు పెట్టుకోవచ్చు. అలా కాకుండా దీనిలో ఈ సిమ్ ఆప్షన్ కూడా ఉంటుంది, మీరు కావాలంటే ఒక ఈ సిమ్ యాడ్ చేసుకోవచ్చు. ఒక ఈ సిమ్ యాడ్ చేసుకున్నారంటే second slot physical SIM slot మీకు డిసేబుల్ అయిపోయింది. అక్కడ మీరు మైక్రో ఎస్డి కార్డ్ యాడ్ చేసుకోవచ్చు. And SIM one physical SIM card work చేస్తూనే ఉండేది. ఒక ఫిజికల్ సిమ్, ఒక ఈ సిమ్, ఒక మైక్రో ఎస్డీ కార్డ్, ఈ మూడు పెట్టుకోవచ్చు. అండ్ యూఎస్బీ పోర్ట్ వచ్చేసరికి U S B two point zero port ఉంటుంది. యూఎస్బీ టూ పాయింట్ జీరో కాబట్టి క్యాప్చర్ కార్డ్ కనెక్ట్ చేసి డిస్ప్లేని అవతల డిస్ప్లేకి స్ట్రీమ్ చేయడం అట్లాంటివి ఏమి ఉండవు. ఇది ఓవరాల్ గా డిపార్ట్మెంట్ వైజ్ దీనిలో ప్లస్ అండ్ మైనస్ పాయింట్స్ అయితే. ఓవరాల్ గా సమరైజ్ చేసుకుంటే దీనిలో first plus points first plus point దీనిలో వచ్చే stylus and next display. Audio department లో కూడా stereo speakers three point five mm jack ఇచ్చారు కాబట్టి అది కూడా ప్లస్ పాయింట్. అండ్ డిజైన్ కూడా ప్లస్ పాయింట్ అనుకుంటే కాంప్రమైజెస్ వచ్చేసరికి ప్రాసెసర్, కెమెరా, బ్యాటరీ. అండ్ ఈ కాంప్రమైజెస్ కొన్ని కొన్ని మందికి ఖచ్చితంగా డీల్ బ్రేకర్స్ అని కూడా చెప్పాలి. సో అట్లాంటి వాళ్ళు ఈ ఫోన్ తీసుకోవచ్చు అంటే మీకు డిస్ప్లే మాత్రం ఇంపార్టెంట్. మీరు ఫోన్ ని జస్ట్ ఫోన్ కాల్స్ చేసుకోవడానికి, ఫోన్ కాల్స్ తీసుకోవడానికి మాత్రం యూజ్ చేస్తారు. కెమెరా ఎప్పుడన్నా అకేషనల్ గా డే లైట్ లో మాత్రమే కెమెరా యూజ్ చేస్తారు. లో లైట్ లో అసలు కెమెరాతో నాకు పనే లేదు. అండ్ అడిషనల్ గా నాకు ఈ స్టైలిష్ ఫీచర్స్ కావాలి, నేను అర్జెంట్ గా ఏదైనా తీసి అప్పటికప్పుడు నోట్స్ చేసుకోవడానికి కానీ, ఈ హ్యాండ్ రిటర్న్ క్యాలిక్యులేటర్స్ తోటి చేతి లెక్కలు వేసుకోవడానికి కానీ నాకు ఇలా ఈ స్టైలిష్ ఉండాలి అనుకున్న వాళ్ళకి మాత్రం ఇది ఖచ్చితంగా ఒక మంచి చాయిస్ అవుతుంది. ఉండడానికి కొన్ని కాంప్రమైజెస్ అయితే ఉన్నాయి, కానీ ఈ సెగ్మెంట్ ఆఫ్ ఆడియన్స్ ఎవరికైతే డిస్ప్లే, స్టైలస్ అండ్ స్టైలస్ తోటి వచ్చే ఫీచర్స్ ఇంపార్టెంట్ అనుకుంటారో వాళ్ళకి ఈ ఫోన్ అయితే సూట్ అవుతుంది. లేదు అలా కాదు, నాకు ఈ బడ్జెట్ లో ఒక ఆల్రౌండర్ ఫోన్ కావాలి, ప్రతి ఆస్పెక్ట్ కూడా టిక్ చేయాలంటే ఈ ఫోన్ అయితే మీకు ఆల్రౌండర్ ఫోన్ అయితే ఖచ్చితంగా కాదు. ప్రాసెసర్, కెమెరా, బ్యాటరీ అయితే ఖచ్చితంగా ఈ ప్రైస్ ఇది కాంప్రమైజ్ అనే చెప్పాలి. ఇది ఓవరాల్ గా నా రివ్యూ అయితే Moto Edge sixty stylus మీద. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్ తోటి వీడియోని షేర్ చేయండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. నాకు వీలైనంతలో the best content provide చేయడానికి ట్రై చేస్తున్నాను. మార్కెట్ లో లాంచ్ అయ్యే ప్రతి ఫోన్స్ కూడా నా సొంత డబ్బులు పెట్టుకొని కొనుక్కొని రివ్యూ చేయడానికి ట్రై చేస్తున్నాను. కంటెంట్ లో ఎఫర్ట్స్ మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇయర్ ఎలాగైనా కానీ మనం టూ ల్యాక్ సబ్స్క్రైబర్స్ రీచ్ కావాలి. టూ ల్యాక్ సబ్స్క్రైబర్స్ రీచ్ కావాలంటే మీ సపోర్ట్ చాలా అవసరం. సో కంటెంట్ లో వర్త్ అనిపిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లో డైలీ వచ్చే వీడియోస్ కూడా ఫాలో అవుతుంటే ట్రై చేయండి. Thanks for watching. మన నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.